ఎందుకు ఆగిపోతాము?
యాడికి? బ్యాక్ వాటర్ పాత మాదారం.
పాత మాదారం అంటే మన పూర్వీకుల.
మన పూర్వీకులేం కాదు, మన ముందు తరం వాళ్ళు ఉండింది అక్కడే. అప్పుడు మనం ఇంకా పుట్ల కాదు, నువ్వు పుట్ల, నేను పుట్టినా.
నేను పుట్టలేదు మామ, నేను అప్పుడు ఇంకా పుట్లా.
ఈ పాత మాదారం చేపలకి.
ఆడ మనం వీడియో తీసింది కదా, చేపలు తలతల్లాడతాయి.
తలతల్లాడే చేపలు.
తలతల్లాడే చేపలు.
అందరికీ నమస్కారం. మేము సోమశిల డ్యామ్ పాత ఎంజాయ్ చేయడానికి వెళ్తాము. అందరూ మా ఎంజాయ్ తిలకించండి, ఆనందించండి, పరవశించండి.
ఇప్పటికే మేము ఎక్కడికి వెళ్తున్నామో అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సరదాగా అలా సండే రోజున మా పాత మాదారం అయితే వెళ్తున్నాము.
బావా, మన ఒంటిమిట్టలో శ్రీరామస్వామి కళ్యాణం జరిగింది కదా, ఆ ప్లేస్ కూడా వచ్చేసింది. మన వాళ్ళు కొంచెం డీటెయిల్గా చెప్పావా?
ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడే మొన్న శ్రీరాముల వారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగింది. మీకు ఇప్పుడు కనిపిస్తున్నదే శ్రీరాముల వారి కళ్యాణం జరిగిన కళ్యాణ వేదిక.
ఆగలేదా మామ?
మొదలుపెట్టి కనీసం ఒక 5 కిలోమీటర్లు అప్పుడే ఆగలే.
కాదు మామ, పొద్దు పొద్దున ఏమో తిని తిని మనము ప్రయాణం సాగించాం అనుకో, ఆ కథ వేరు మామ.
సర్లే, ఒంటిమిట్ట మంచి టిఫిన్ షాప్ చేస్తాను.
ఒంటిమిట్ట ఆ సైడ్ టిఫిన్ షాపులు ఉంటాయి. బండ్ల మీద పెట్టుకోవాలి. అవి సూపర్ ఉంటాయి మామ, ఎర్రకారము చట్నీ.
మాటల్లోనే మనం ఒంటిమిట్ట కూడా ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ ఒంటిమిట్టకు ఏకశిలా నగరం అని కూడా అంటారు. అలా ఎందుకు అంటారంటే ఇక్కడ స్వాముల వారు, శ్రీరాముల వారు, సీతాదేవి, లక్ష్మణులు వచ్చేసి ఒకే శిల మీద అయితే శిలై ఉంటారనమాట. అందువలన దీనిని ఏకశిలా నగరం అని కూడా అంటారు. జై శ్రీరామ్. మరి ముందుకెళ్దామా?
బావా బావా, నేను చెప్పినా కదా, ఇక్కడే రైట్ సైడ్ సూపర్ ఉంటుంది బావా టిఫిన్. ఆ బావా తినేసి వెళ్దాం.
ఇక్కడే టిఫిన్ తినేసి వెళ్ళాలంటే చాలా లేట్ అయిద్దిరా. కట్టించుకొని ఆడికి వెళ్ళి ప్రశాంతంగా తిందాం.
మా మూగ భాష అర్థం కాక ఆ పార్సల్ కట్టే అతను కూడా ఏంట్రా ఇలా అని అడుగుతున్నాడు. పార్సల్ అయితే కట్టించేసుకుని మా ప్రయాణం అయితే మళ్ళీ సాగించేసాము.
చూడరా యా లేట్ అయిపోద్ది అని మన సాఫ్ట్వేర్ బాల మనల్ని వదిలేసి ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు ముందుగా.
ఇది మన హరిత హోటల్ మామ ఇది.
నా పెళ్లి జరిగింది ఇక్కడే రా.
బావగారి పెళ్లి జరిగింది ఇక్కడే అనమాట.
నా పెళ్ళి అయితే ఇక్కడే జరిగింది, డిసెంబర్ 10, 2016 సంవత్సరంలో. ఇది వచ్చేసి ఏపీ టూరిజం వాళ్ళది. ఎవరైనా ఇక్కడ ఒంటిమిట్టకు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ స్టే చేసుకోవచ్చు, లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు. ఈ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి ఒంటిమిట్ట చెరువు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న కోనేరు వచ్చేసి రామతీర్థం అంటారు. మీకు అక్కడ దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ మధ్యలోకే మనమైతే ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఈ చుట్టుపక్కల అయితే ప్రాంతాలు చాలా అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. పచ్చని పైర్లు, పల్లెటూర్లు, ఆ సరదానే వేరనమాట. సో సాధ్యమైనంత వరకు మేమైతే ఇలా సండే రోజున సరదాగా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాము. చూస్తున్నారుగా, ఇటు రైట్ సైడ్ వెళ్తే తిరుపతి అయితే వస్తుంది. మనమైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట.
నేను ఈ వీడియోని ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చేస్తున్నానంటే, మీలో ఎవరైనా నేను చూపించబోయే శివాలయానికి రావాలి అనుకుంటే మీరైతే దారి కన్ఫ్యూజ్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఇంత వివరంగా అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు వచ్చేసిన ఊరు వచ్చేసి మల్కాట్పల్లి అంటారు. ఒంటిమిట్ట దాటగానే వచ్చే మొదటి ఊరు అనమాట. సో ప్రతి విలేజ్ గురించి కూడా అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే వివరంగా అయితే చెప్తాను.
బావా వెనకాల సాఫ్ట్వేర్ బాగా వస్తాను, స్లో జీ.
చూస్తున్నారుగా, ఈ పల్లెల్లోకి వెళ్ళాలంటే ఈ షేర్ ఆటోలే అనమాట. బస్ ఫెసిలిటీ అయితే ఏమాత్రం లేదు. ఇది వచ్చేసి సాలాబాదు, ఇది సెకండ్ విలేజు. చాలా బాగుంటుంది అసలు. ఈ చెట్లు, ఈ నేచర్ చూస్తా ఉంటే సరదాగా ఇక్కడే అయితే గడిపేయాలనిపిస్తుంది. కానీ మనం సిటీలో అలవాటు పడేసి ఇక్కడ ఉండడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎటువంటి రవాణా సౌకర్యం ఉండదు, లగ్జరీ లైఫ్ ఉండదు. కాకపోతే స్వచ్ఛమైన నేచర్ని అయితే మనం ఆస్వాదించవచ్చు.
ఒక ప్రశాంతమైన.
ఓకే, ఇంకా ముందుకు వెళ్తున్నాం. నెక్స్ట్ విలేజ్కి అయితే రాబోతున్నాం. ఇదే రాచపల్లి. ఈ విలేజ్ దాటామంటే తర్వాత మనకైతే అంతగా షాపులు కూడా ఉండవు. అందుకనే ఇక్కడ ఆపేసి మనకేమేం కావాలో తీసుకుంటాము. సో ముందుకెళ్ళిపోదాం ఇంకా.
అవును బావా, నువ్వు చెప్పినట్టు ఇక్కడ షేర్ ఆటోలు తప్ప ఏం కనిపించట్లే బావా. అయినా కానీ బావా, ఈ పల్లెటూళ్ళల్లో ఆ జనాలు, ఆ కథ వేరు బావా. ఒకప్పుడు ఉండేటి అనుకుంటా, ఇలా అందరం కలిసి కూర్చొని చెట్టు కింద ఎంతో హాయిగా.
అవును, నువ్వు చెప్పింది కరెక్టే. ఇంత ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఇప్పట్లో అయితే లేరు. అంటే పల్లెల్లో కాకుండా టౌన్లలో కావచ్చు, సిటీలో కావచ్చు. ఇక్కడ మాత్రం చాలా సరదాగా ఉంది. ఇవి చూస్తుంటే మళ్ళీ నాకు ఒక 20-25 ఇయర్స్కి బ్యాక్ వెళ్ళిపోయినంత హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే విలేజ్ వచ్చేసి సీతాపురం. ఇక్కడ మేము క్రికెట్ ఆడడానికి కూడా చాలాసార్లు అయితే వచ్చాము. చాలా బాగుంటుంది ప్లేసు. ఇక్కడ గ్రౌండ్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ ఉంది కదా, ఈ రైట్ సైడ్ అనేది వెళ్ళాలన్నమాట. చూడు ఆ ముసలోళ్ళు చూడు, చెట్టు కింద ప్రతి చెట్టు కింద కూడా ఒక అరుగు మాదిరిగా పెట్టేసి ఈ పల్లెటూర్లు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఎవరన్నా రావాలనుకుంటే మాత్రము సరదాగా ఒకసారి ఫ్యామిలీతో అయితే వచ్చేసేయండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ రచ్చబండ మీద కడప అని లెఫ్ట్ సైడ్ యారో మార్క్ వేసినారు. సో కడపకి వెళ్ళడానికి ఇంకొక రూట్ కూడా ఉంది. ఇక్కడ చూడు, ప్రతి చెట్టు కింద కూడా రచ్చబండలాగా చాలా బాగా వేశారు అరుగులు అయితే మాత్రము. చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంతకుముందు ఇదే రూట్లో 2 బస్సులు వచ్చేటివి. ఒకటి దర్జిపల్లి బస్సు ఒకటి, ఇంకొకటి బందారపల్లి బస్సు. సో ఇప్పుడు ఈ మునక ప్రాంతం అయ్యేసరికి ఈ 2 బస్సులు కూడా ఇప్పుడు అవైలబుల్ అయితే లేవు, తీసేశారు.
నిజంగా బావా, ఈ కొండలు కానీ ఆ చెట్లు ఆ ప్రదేశాలు చూస్తుంటే అసలు సూపర్ బావా. మా డాడీ వాళ్ళు చెప్తా ఉన్నారు కానీ పాతమారం చాలా బాగుంటుందని, కానీ నేను ఏదో అనుకున్నా. కానీ ఇప్పుడు చూస్తుంటే ఈ లొకేషన్లు కానీ అసలు సూపర్ బావా నిజంగానే. అయినా ఇంకా ఎంత దూరం పోవాలి బావా పాతమారం రావాలంటే?
అప్పుడే పాత మాదారం గురించి అడుగుతానువా? ఇంకా చాలా దూరం అయితే మనం ప్రయాణం చేయాలి.
నువ్వు అంత అయితే తొందరపడాకు. నువ్వు ఇప్పుడు కరెక్ట్గా ఒక 10 నిమిషాలు కూర్చునే దానికే, మనం వెహికల్ వచ్చేదానికి ఇంతగా అడుగుతున్నావే, ఇంకా ఎంత దూరం పోవాలనేసి. ఒకప్పుడైతే ఈ దూరం అంతా ఒంటిమిట్ట దాకా నడుచుకొని వెళ్ళేవాళ్ళంట. మా నాన్న అయితే నాకు చాలాసార్లు చెప్పాడు. అప్పట్లో సినిమాకి వెళ్ళాలంటే పాత మాదారంలో అయితే టెంట్లు ఉంటాయి, ఇంకా సినిమా హాల్కి వెళ్ళాలంటే కడపకే వెళ్ళాలన్నమాట. కడప నుంచి వచ్చేటప్పుడు ఒకవేళ బస్సు మిస్ అయిందా ఒంటిమిట్ట నుంచి పాదయాత్రే. చూస్తున్నారుగా, ఇంతింత లాంగ్ కూడా మా నాన్న వాళ్ళు నడుచుకొని వచ్చేవాళ్ళంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట.
మన సాఫ్ట్వేర్ బల్ల అయితే 2 సార్లు వచ్చారంట ఈ పాతమాదారంకి. చూద్దాం మనం కూడా ఎట్లుంటుందో లొకేషన్ ఒకసారి.
మొత్తం అయితే ఒకటే రూటు, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మనం ఇంత కష్టపడి వెళ్తున్నాం కదా, ఆడికెళ్ళి ఒక్కసారి చూసామంటే లొకేషన్ మాత్రము ఈ కష్టానంతా మర్చిపోతాము. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే మాత్రము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ సగం దూరం అయితే మనం రీచ్ అయిపోయాము. ఓయమ్మ, మన సాఫ్ట్వేర్ బాలా చూడు, రూట్ తెలుసు కదని దూసుకెళ్ళిపోతున్నాడు. సో మనం సాఫ్ట్వేర్ బాలాను ఫాలో అయినామంటే మనం ఈజీగా అయితే లొకేషన్ అయితే చేరుకుంటాము. ఈ రైట్ సైడ్ కనిపిస్తున్న పైపులు వచ్చేసి, ఈ రైట్ సైడ్ అయితే కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద పైపులు. ఈ పైపులు వచ్చేసి ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు సరఫరా చేయడానికి అప్పట్లో ఎన్టీఆర్ ప్రభుత్వంలో అయితే తెప్పించారనేసి అన్నారనమాట. నాకు కూడా పూర్తిగా అయితే వివరాలు తెలియవు, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను. మన బాల అయితే దూసుకెళ్ళిపోతున్నాడు, మనం కూడా ముందుకు వెళ్ళిపోదాం ఫాస్ట్గా. చూడండి, ఇప్పటికి మన కళ్ళ ముందర షేర్ ఆటోలు అయితే వెళ్తున్నాయి. ఇంత లోపల కూడా షేర్ ఆటోలు తిరుగుతున్నాయంటే ఇంకా లోపల చాలా పల్లెలు అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం.
మన బాలాన్న అయితే దగ్గరికి వచ్చేసామని చెప్పేస్తున్నాడు. మేము ఇక్కడ రైట్ సైడ్ మీరు కొండ చూస్తున్నారు కదా, ఆ కొండపైకి బిక్కలకు కూడా వెళ్ళేవారంట బాలాన్న అందరు కలిపి. ఈ లొకేషన్ చూసే వరకు అయితే నాకు కూడా తెలియదు ఎక్కడికి మనం వెళ్తున్నాము అని. బట్ బాలాన్న అయితే చెప్పాడు లొకేషన్ అయితే చాలా బాగుంటుందని. ఆ కొండల్లో మధ్యలో వాటర్ అసలు నిజంగా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే వెళ్ళాలన్నమాట.
ఆ బోర్డు చూస్తున్నారు కదా, బందారపల్లి అనేసి. ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్తే బందారపల్లి వస్తుంది. అదే స్ట్రైట్గా మనం రైట్ సైడ్కి వెళ్ళామంటే పాత మాదారం అనేది వస్తుంది. అక్కడ చాలా ఊర్లు అయితే ఉన్నాయి. పాత ఉప్పరపల్లి, కొండమాచపల్లి, బోయినపల్లి అంటే చాలా ఊర్లు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే ఇప్పుడు ఈ మునక ప్రాంతం కాబట్టి ఈ బ్యాక్ వాటర్తో మునిగిపోయినాయి. అందువల్ల మనకైతే అటు అలో లేదు. సో మనమైతే ఈ లెఫ్ట్ సైడు బందారపల్లి రూట్లో అయితే బయలుదేరాము ముందుకు. ఇక్కడ నుంచి ఇంకా చూస్తున్నారు కదా, షేర్ ఆటోలు అయితే తిరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ నుంచి కనీసం అంటే ఒక 2-3 ఒక 3-4 కిలోమీటర్స్ వెళ్ళామంటే మనకు ఒక అయితే విలేజ్ అయితే కనిపిస్తుంది. సో ముందుకైతే వెళ్దాం.
రూట్ అయితే చాలా బాగుంది అండ్ కన్ఫ్యూజన్ కూడా ఉంది, ఎటు వెళ్తున్నామో కూడా అర్థం కావట్లేదు. పొరపాటు నైట్ టైం వస్తే మాత్రం ఖచ్చితంగా తప్పిపోతారు ఈ రూట్లో.
నాకు తెలిసి దగ్గరికెళ్ళి వచ్చేసాం అనుకుంటా బావా, అందుకని బాలా కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. చూద్దాం ఎంతవరకు వచ్చేసాము. మన బాలాన్ని అయితే మనకంటే ముందు వెళ్ళిపోతున్నాడు అబ్బా. ఆయనకంటే రూట్ తెలుసు కాబట్టి ముందు వెళ్తున్నాడు, మనకు తెలియదు కాబట్టి మనం వెనకెళ్ళాలి.
నిజంగా ఇంత లోపలికి వచ్చాక కూడా విలేజెస్ ఉన్నాయంటే నాకైతే అసలు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే మనం టౌన్లో కావచ్చు, సిటీలో కావచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కానీ ఇంకా లేదు అనేసి ఇంకా ఎక్కడికో వెళ్తుంటాం. నిజంగా చాలా గ్రేట్ అండి ఇక్కడ ఇంత లోపల విలేజెస్లో ఉండే వాళ్ళైతే మాత్రం. ఓవరాల్గా అయితే మనం విలేజ్ లేక వచ్చేసాం. చూస్తున్నారుగా, ఇదే కుడములూరు అంటారు. ఈ సైడ్ వాటర్ అంతా ఉన్నాయి కదా. వావ్, ఇక్కడ షేర్ ఆటోలతో పాటు ఇక్కడ ఏంటి ఏదో తిరునాళ్ళు అయితే జరిగినట్టుంది. స్కూల్ వ్యాన్ కూడా ఉంది ఇక్కడే. ఈ వ్యూ చూడడానికి అండి మేము ఇంత దూరం అయితే ప్రయాణం చేసి వచ్చింది. నిజంగా ఇలా వ్యూ చూస్తుంటే ఎంతో ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది అనమాట. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా. ఇక్కడ మనిషికి ఒక 100 రూపీస్ ఇస్తే బోటింగ్ కూడా తీసుకెళ్తారు. చాలా బాగుంటుంది. ఇక్కడ నిజంగానే జాతర అయితే జరుగుతుంది. కొంతమంది అయితే మేకను కూడా ఏదో బలిస్తున్నారు. ఓకే, మనకైతే తెలీదు. చాలా సరదాగా ఉందండి. మేము అక్కడ ఒంటిమిట్టలో తెచ్చుకున్న టిఫిన్ అయితే తినడం అయితే స్టార్ట్ చేసాము. తినేసి మళ్ళీ ఏం జరిగిందో చెప్తాను నేను.
సోమశిల ప్రాజెక్ట్కి వచ్చాము. ఇది మేమంతా మా పెద్దోళ్ళు ఉన్న ఊరు ఇది. ఇదంతా మునగ ప్రాంతం అయిపోయింది. సో ఇలా ఎంజాయ్ చేయడానికి సండే వచ్చాము. వెనక Ma Bava Bangaram, ఇక్కడ యువర్స్ బాల, ఇక్కడ చెబ్బి. సో అంతా
ఆయన చూడు, ఆయన చూడు.
సో అలా ఈ ప్రకృతిని ఎప్పుడైనా వీకెండ్లో అలా ప్రకృతిని ఎంజాయ్ చేస్తేనే మన స్ట్రెస్ అనేది రిలీఫ్ ఉంటుంది. సో అలా వీకెండ్స్లో ఏమన్నా ప్లాన్ చేసి తిరుగుతూ ఉండండి.
చూస్తున్నారు కదా, ఇంత లోపలికి వచ్చినా కానీ ఇంకా విలేజెస్ ఉన్నాయంటే వీళ్ళు ఎంత ప్రశాంతంగా ఆనందాన్ని గడుపుతున్నారంటే ఎటువంటి కోరికలు లేకుండా వీళ్ళైతే జీవనం సాగిస్తున్నారు కాబట్టి ఇంత సంతోషంగా అయితే ఉన్నారు. మనం ఇప్పుడైతే గుడికైతే వెళ్ళిపోదాం. ఇదైతే గుడి వ్యూ అనమాట. చూస్తున్నారుగా చుట్టూ వాటరు. ఇలాంటి గుడిని అయితే చూడడం నేను ఇదే మొదటిసారి. మునక ప్రాంతమైనప్పటికీ ఈ గుడి మునిగిపోకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఇది ఒక కొండ మీద ఉంది. నిజంగా ఈ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. నేనైతే అసలు ఇప్పటికే నమ్మలేకున్నాను ఇలాంటి ప్లేస్ని చూడడము. మా వాళ్ళు అయితే ప్రశాంతంగా సేద తీరుతున్నారు చెట్ల కింద. చూస్తున్నారు కదా గుడి ఎంత పాతదనేది. చాలా అయితే చాలా బాగుంది. ఇప్పుడు మిమ్మల్ని లోపలికి తీసుకెళ్ళేసి ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూస్తున్నారుగా ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ శివరాత్రికి అయితే చాలా బాగా జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితే మాకు చెప్పడం వల్లనే మేమైతే ఈ ప్లేస్ని అయితే చూడగలిగాము. మేము చూసిన తర్వాత ఇలాంటి ప్లేసు ఇంకొంతమందికి తెలియాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీసాము.
మొత్తం చూడండి, చాలా బాగుంది విశాలంగా. ఒక 50 మంది కాదు, 100 మంది కాదు, ఒక 200-300 మంది వచ్చినా కూడా ప్రశాంతంగా ఉండేంత ప్లేస్ అయితే ఉంది. చుట్టూ నీళ్లు. ఇంత పురాతనమైన శివాలయం నేనైతే ఈ మధ్యకాలంలో అయితే చూడలేదు. ఆ శిలలు కానీ చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా ఈ గుడిని ఇంతకుముందు ఎవరైనా చూసి ఉంటే మాత్రము ఖచ్చితంగా అయితే కామెంట్లు అయితే తెలియజేయండి. ఈ గుడి ఉండే ప్లేస్ అయితే నాకు కూడా పూర్తిగా అయితే తెలియదు అనమాట. దర్జిపల్లికి వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఒక మిట్ట మీద అయితే ఈ గుడి అయితే ఉంది. మీలో ఎవరైనా వెళ్ళింటే మాత్రం, లేదు మీకు ఎవరైనా తెలిసింటే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్లో తెలియజేయండి. చూశారుగా, చాలా పురాతనమైన శివలింగం కూడా ఉంది. ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్న ఈ గుడిలో పూజలు జరుగుతున్నాయంటే నిజంగా గాడ్ is great.